ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం పథకం ఒకటి. అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్ల విషయంలో త్వరలోనే సానుకూల ప్రకటన రానుంది. టీడీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ప్రతి ఇంటికి ఏడాదిలో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించింది. దానిపైనే ప్రభుత్వం ఇప్పుడు ఓ క్లారిటీకి వచ్చింది. దీనిపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి బుధవారం ఈ ప్రకటన చేశారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఏడాదిలో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేసే దీపం పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామన్నారు మనోహర్. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించే పథకం అమలుపై సంబంధిత శాఖాధికారులతో చర్చించి త్వరలో నిర్ణయిస్తామని, వచ్చే నెలలో ఈ పథకం అమలుపై స్పష్టమైన ప్రకటన చేస్తామని అసెంబ్లీ సమావేశాల్లో తెలిపారు నాదెండ్ల మనోహర్. ఇప్పటికే రాష్ట్రంలోని పేదలు, మధ్యతరగతి ప్రజలకు నిత్యావసర సరుకులను తక్కువ ధరలకు రేషన్ షాపుల్లో అందేలా ప్రయత్నం ఏర్పాట్లు చేసింది. దీనికి కొనసాగింపుగానే మూడు సిలిండర్లను ఉచితంగా అందజేసే విషయంపై కూడా రేపు జరగబోయే కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మంత్రి నాదెండ్ల మనోహర్ హోల్సేల్ వర్తకులు, మిల్లర్లు, పౌర సరఫరాదారుల సమావేశంలో పాల్గొన్నారు. నిత్యావసరాలైన బియ్యం, కందిపప్పు, స్టీమ్ బియ్యం ధరలు తగ్గించాలని ఈ భేటీలో నిర్ణయించడమైనది.